Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈ ఈరోజు రామకృష్ణ పరమహంస సందర్భంగా, ఆయన జయంతి సందర్భంగా ఎన్నో విధాలుగా పూజ పూజలు నియమించడం జరిగినది. భక్తులు యావన్ మంది చాలా వరకు కూడా ఆనంద ఉల్లాసంతో సాంగత్యమును విని ఎంతో భక్తుల సహకారంతో కూడా ఆయనకు నినాదాలు అర్పించి ఎంతో వైభవంగా ఈరోజు రామకృష్ణ సేవా సమితిలో ఎంతో వైభవంగా నిర్ణయించిన జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్మించబడ్డాయని కోరుకుంటున్నాను.
ఎన్జిఓ కాలనీలోని రామకృష్ణ సేవా సమితి ద్వారా శ్రీరామకృష్ణ పరమహంసల వారి యొక్క నూట తొంభైవ జయంతి ఉత్సవాన్ని ఒకటి తేదీ మార్చ్ శనివారం రోజున నిర్వహించడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచి ప్రత్యేక పూజ, సుప్రభాత సేవ జరిగింది. ఆ తర్వాత దేవుని నామం యొక్క భజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా రామకృష్ణ మిషన్, రామకృష్ణ మఠం వారి వారికి అనుబంధమైనటువంటి రామకృష్ణ సేవా సంస్థలన్నింటిలో కూడా జన్మతిథి ప్రకారము ఈ సంవత్సరం మార్చి ఒకటవ తేదీన పరమహంస గురుదేవుల వారి యొక్క జయంతి నిర్వహించడం జరుగుతూ ఉంది. రాధా జోస్యుల మేడం గారు వచ్చారు. స్థానిక శ్రీమన్నారాయణ గోష్ఠి నిర్వాహకులైనటువంటి హేమలత మేడం గారు, సభ్యులందరూ కూడా వచ్చి, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ప్రమీల మేడం గారి యొక్క ఆధ్వర్యంలో స్కూలు విద్యార్థిని విద్యార్థులు చక్కగా కోలాటము, భక్తి గీతాలు, నృత్యము ప్రదర్శించారు. ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా ఎన్జిఓ కాలనీ నుంచే కాకుండా మన పట్టణంలోంచి అనేక ప్రాంతాల నుంచి కూడా సభ్యులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి యొక్క సందేశాన్ని తీసుకున్నారు. ఆటపాక వారు మరియు ఇతర కార్యవర్గ సభ్యులందరూ కూడా శ్రద్ధగా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకంగా ఉంది.
అందరికీను ఈరోజు రామకృష్ణ పరమహంస గారి నూట తొంభై జయంతి సందర్భంగా ఈ రామకృష్ణ మందిరంలోను పొద్దున చాలా బాగా ఆయన జీవిత చరిత్రలో అన్నీను చాలా బాగా ఉపన్యాసం ఈ శ్రీమన్నారాయణ గోష్ఠి సభ్యులచే చక్క విష్ణు సహస్రనామం పారాయణ చేపించారండి. అలాగే నన్ను పిల్లల చేత కోలాటం అడిగారండి. ఈ రోజుల్లో నా పిల్లలు ఫోన్లకి ఎడిక్ట్ అయిపోతున్నారు. దాని నుంచి నేను హిందూ ధర్మం కాపాడుకోవాలంటే మనం పిల్లల చేత ఫోన్లు అవాయిడ్ చేయడానికి ఏదో ఒక కల్చరల్ ప్రోగ్రామ్ అండి, ఏదో ఒకటి చేయించాలి మనం. దానికి వీళ్ళు ఆ దత్తాశ్రమంలో మేము చేస్తున్నప్పుడు చూశారు పిల్లలు, ఇక్కడ పిల్లలు కూడాను ఎంతో కొంత నేర్చుకుంటారు, వాళ్ళకి ఫోన్లకి కొంత దూరంగా ఉంటారని అనుకుంటున్నానండి. అందుకని అడిగారు. కాకపోతే పిల్లలందరూ చాలా సంతోషిస్తున్నారండి. ఒక టూ అవర్స్ ఓన్లీ సండే పెడతానండి. సండేను ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ అవుతుంది క్లాసు, ఫైవ్ దాకా చెప్తాను. వాళ్ళ క్లాసులు ప్రతి సండే వస్తున్నారు. వాళ్ళు కూడాను ఎక్కువగాను ఈ హిందూ ధర్మం ఏంటి, ఈ పాటలు పిచ్చి పిచ్చివి సినిమా పాటలు కాకుండాను మన హిందూ ధర్మానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, వాటికి కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పి తెలియజేయడానికి నేను ఈ ప్రోగ్రామ్ అని చేస్తున్నానండి. అయితే నాకు సహకరించిన వాళ్ళకి, కమిటీ సభ్యులకి, శ్రీరామకృష్ణ కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలండి.
రాజేశ్వరరావు గారు కూడాను, మన శివపార్వతి గారు ట్రస్టీ వాళ్ళు కూడాను, మన వీళ్ళందరూ కూడాను చాలా ధన్యవాదాలండి. బాగా చేశారు మీరు అందరూ. అలాగే ప్రతి సంవత్సరం ఇంకా ఇక్కడ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే అండి పిల్లలకి, మీరు ఒకవేళ క్లాస్ చెప్పమంటే ఎప్పుడన్నా కుదిరితే నేను ఒక రోజు క్లాస్ తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రామకృష్ణ సేవా సమితిలోను నెంబరు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఒకసారి కలవండి ఈ మఠానికి వచ్చి, ఉంటే నేను అప్పుడు చేస్తాను. జై శ్రీరామ్.
సేవా సమితి అండి. ఇవాళ రామకృష్ణ జయంతి అండి. పొద్దున్న పూజలు అవి చేసామండి. ఇప్పుడు పిల్లలతో ప్రోగ్రామ్స్ అవి చేయించున్నామండి. పొద్దున్న భోజనాలు అవి పెట్టామండి. ఇప్పుడు అల్పాహారాలు ఇస్తున్నామండి. రోజు పిల్లలతో ఇక్కడ ఫ్రీ ట్యూషన్స్ అవి చెప్పిస్తున్నామండి. ఫ్రీగా ట్యూషన్స్.
అందులో తెప్పించబడును. Nebulizer, vaporizer, B P monitor, sugar monitor పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.